అయినటువంటి మేడసాని మోహన్ గారికి, ఇక్కడ ఆహూతులైనటువంటి అల్లాడి మోహన్ గారికి, గాలి గుణశేఖర్ గారికి, నిరంజన్ రెడ్డి గారికి, మా మిత్రుడు దశరథ గారికి, తోట వెంకటేశ్వర గారికి, మౌని గారికి, అందరికీ కూడాను, అలాగే మా అన్నలైనటువంటి ప్రభాకర్, రామకృష్ణ ఇత్యాదులందరూ కూడాను, మళ్ళా గోపాల్ రెడ్డి గారు కూడా ఉన్నారు సహృదయులు, వారి కూడాను, అరవిందో సొసైటీ వారు ఉన్నారు, వీరందరికీ కూడాను నా యొక్క వందన సుమాంజలు అర్పిస్తూ కేవలం ఒక 10 నిమిషాలలో అన్నమయ్య గురించి నేను మళ్ళా మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే అన్నమాచార్య రాగిరేకులను మోయడంలో మా తండ్రి గారి యొక్క పాత్ర చాలా ఉంది. ఆనాడు అహోబిలం మఠం నుంచి మా నాన్నగారైనటువంటి పూజ్యులు శ్రీ సింగరాజు సచ్చిదానందం గారు వారి సహా మిత్రులైనటువంటి ఉదయగిరి శ్రీనివాసులు గారితో ఈ రాగిరేకులను మోసుకుని రావడము, వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి భద్రపరచడము, వీటన్నిటిలో కూడాను వారు తమ యొక్క పరిశ్రమను గావించారు. ఎందుకంటే నాకు వారే స్ఫూర్తి, నా వెనకాల ఉండి, ఎందుకంటే నేను బీకామ్ చదివి ఎంకామ్ వెళ్ళవలసిన వాడిని ఎంఏ సంస్కృతం చేయించి అన్నమాచార్య పైన నువ్వు సంస్కృతంలో అధ్యయనం చేయని చెప్పి మేడసాని మోహన్ గారి ద్వారా చెప్పించిన తర్వాత నేను అన్నమాచార్య సంస్కృత సంకీర్తనల పైన మొదటి పిహెచ్డి చేశాను ఎస్వి మన నేషనల్ సంస్కృత యూనివర్సిటీ. తర్వాత కాలాంతరంలో వేరే డిపార్ట్మెంట్ మారిపోయినాను, అక్కడ ఇంకో పిహెచ్డి చేయాల్సి వచ్చింది, దానికి పక్కకు వెళ్ళిపోయాం. మధ్యలో చాలా గ్యాప్ ఏర్పడింది. కరోనా సమయంలో అనుకోకుండా తలవని తలంపుగా స్వామివారి కరుణా కటాక్షం నా పైన పడడము, గురువుగారు చెప్పినట్లు ఒక 16 నెలలు అన్నమాచార్య ప్రాజెక్టుకు నేను మేడసాని మోహన్ నిర్మించినటువంటి ఆ ప్రాజెక్టుకు నేను డైరెక్టర్గా ఉండడం జరిగింది. కళానిధికి షోడశోపచారములు అన్నట్లు నా సహకారం చేసి ఆనాటి ఉండేటువంటి కళాకారులకి ఎంతో కొంత చేసినా అని చెప్పి కొంచెం తృప్తి పడ్డాను. అది విషయం. ఇక విషయంలోకి వస్తే ఆంధ్ర వాగ్గేయకారుల్లో మనకి ఎంచతగ్గిన వారు అన్నమాచార్యులు. వారిని పదకవితా పితామహుడు అని చెప్తున్నాము. పక్కనే ఉన్నటువంటి తాళ్లపాక, రాజంపేటలోని కడప జిల్లా రాజంపేటలో తాళ్లపాకలో వారు జన్మించారు. వారు జన్మించినటువంటి జన్మించి జీవించిన 90 సంవత్సరాల్లో కూడాను దాదాపు 32,000 సంకీర్తనలు రాశారనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పేది కాదు. వాటన్నింటినీ కూడాను 29 సంపుటాలుగా తీసుకుని వచ్చి దేవస్థానం వారు చాలా కార్యక్రమాలు 1978 నుంచి అంటే 54, 54, 58 నుంచి ప్రారంభమైనటువంటి ఆ కార్యక్రమాన్ని 78 నుంచి అనవరతంగా కొనసాగించారు మేడసాని మోహన్ గారు. ఇటువంటి సంకీర్తనాచార్యుని గురించి ఎంత చెప్పినా కూడాను మనము తనివి తీరదు, ఎందుకంటే సమయం సరిపోదు. ఎందుకంటే వారి మాటల్లో వినాలి మనం, ఎందుకంటే వారు దాంట్లో పూర్తిగా స్రష్ట అయ్యారు కాబట్టి పూర్తిగా వారి మాటలు వింటే మనకి ఆకలిపోతుంది. ఇక్కడ నేను కేవలం ఒక బ్రహ్మ కడిగిన పాదం అనేటువంటి విషయాన్ని తీసుకొని చిన్నగా ప్రతిపాదిస్తాను.
బ్రహ్మ అనేటువంటి వారు మీకు అందరికీ తెలిసిందే, మహావిష్ణువు యొక్క నాభి నుంచి వచ్చినటువంటి వారు. వారే శ్రీ మహావిష్ణు అవతారమైనటువంటి కలియుగ పురుషుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని కడిగారు అనేటువంటి దానికి మనకి తార్కాణాలు చాలా ఉన్నాయి.
మన రోలా లాస్ట్కున్నాడు మన రోలా లాస్ట్కున్నాడు చూడు. బంగారం తాత.
మానవ జీవితానికి పరమావధి మోక్షం పొందడం. మోక్షం పొందడానికి పెద్దలు భక్తి, జ్ఞాన, కర్మ, యోగాలనే 4 రకాల మార్గాలను తెలియజేశారు.
ఆయనేనా బంగారం తాతనేనా? నేను ఆయన లెక్క ఎవరో అనుకున్నా.
వీటిలో అందరూ సులభంగా ఆచరించదగింది భక్తి మార్గం. వ్యాసుడు శ్రీ మహాభాగవతంలో మనకి నవవిధ భక్తి మార్గాలు సూచించాడు. శ్రవణం, కీర్తనం అంటూ ఆత్మనివేదనం అని చెప్పి 9 విషయాలను మనకు ఉటంకించారు.
అవునా?
అన్నమాచార్యుని యొక్క ఆధ్యాత్మ సంకీర్తనలో వారు ఆధ్యాత్మ సంకీర్తనలు, శృంగార సంకీర్తనలు రాసినప్పటికీ కూడాను ఆ శృంగార సంకీర్తనలో కూడాను తనను నాయికగా మలచుకొని స్వామివారికి కైమోడ్పు చేసినటువంటి మహా జ్ఞాని అన్నమాచార్యుడు.
7 అయిపోయింది.
ముఖ్యంగా ఒక మనం ఒక కీర్తన చూసామంటే శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. చూడండి, శ్రీమన్నారాయణకి పాదమే శరణు అందరికీ. అంటే కలిలో, ఈ కలియుగంలో స్వామివారి యొక్క కీర్తనం చేస్తే చాలు, వారి యొక్క పాదాన్ని పట్టుకుంటే మనకు అన్ని కూడా అబ్బుతుందని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు. ఇంకొక చోట్ల అసలైందంటే స్వామివారిని చూడ్డానికి వచ్చినటువంటి ఈయన తన యొక్క దీంట్లో తిరుమల సేవలో వచ్చినప్పుడు బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము బ్రహ్మ కడిగిన పాదము. ఆ చివరిలో చెప్తాడు, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడిని పాదము. వారే ఆ పరము అంటే ఆ పరాన్ని అక్కడ దైవాన్ని మోక్షం పొందడానికి వారి యొక్క పాద సేవనం చేయాలని చెప్పి ఆయన అక్కడ చెప్పడం స్పష్టంగా. అంటే వారు రాసినటువంటి ప్రతి కీర్తన కూడాను అందరికీ అర్థమయ్యేటువంటి సులభ గ్రాహ్యం. ఇప్పుడు అక్కడ మనకి త్యాగరాజ స్వామి వారి యొక్క కీర్తనలు తీసుకుంటే సంగీతపరమైనటువంటి ఇవి ఎక్కువగా ఉంటాయి. అన్నమాచార్య కీర్తనలు చూస్తే పద సాహిత్యం ఉంటే ఆ సాహిత్యం పైన మనం కొంచెం ఆ మాండలికంగానే ఇవన్నీ తెలుసుకున్నామంటే చాలా చాలా మనకి చాలా బాగా అర్థమవుతుంది. ఇంకో చోట్ల అంటాడు ఆయన మామూలుగా కూడాను తందనానాహి తందనానా పురే తందనానా అని చెప్పి జానపదాల్ని మనకి జనాల్లోకి తీసుకొచ్చాడు. వారు స్పృశించినటువంటి ఏ ప్రక్రియ లేదు. అట్లా వారు ఆ శ్రీకృష్ణుడి పైన కానీ శ్రీరాముని పైన కానీ చెప్పినటువంటి కీర్తనలు అన్నీ తీసుకుంటే కూడాను చాలా విశేషంగా ఉంటాయి మనకి.
ఎందుకంటే భూలోకంలో కొలిచేది అందరూ కూడా విష్ణు పాదాన్నే. లక్ష్మీదేవి నిరంతరం హరికి సేవ చేసింది కూడా హరిపాదం నుండే ఆకాశం పుట్టింది కూడాను. లక్ష్మీదేవి సేవ చేసింది శ్రీహరి పాదానికే. గంగ పుట్టింది కూడాను స్వామివారి యొక్క పాదాల నుండే పుట్టింది. ఈ విధంగా మనము తీసుకుంటూ వెళ్తే మనకి స్వామివారి యొక్క కీర్తనలను ఆయన ఆ 32,000 కీర్తనలు చెప్పి ఆయన నిజంగా రోజుకొక సంకీర్తన చేసి ఆయన చెప్తాడు చివరిలో కూడాను, దాచుకోని పాదాలకు తగనే చేసిన పూజలివి. అంటే ఆ పూజలు చేయాలంటే కూడా మనకి కేవలం మనకి పుష్పం లేకపోయినా కూడా వారికి నమస్కారం చేస్తే చాలు, మనకి భగవంతుని ముందర నిలిపి కైమోడ్పు చేస్తే చాలు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలిచారు. ఎందుకంటే పంచభూతాల్లో భూతత్వానికి విశేష ప్రాధాన్యం ఉంది. భూమిని హిరణ్యాక్షుడు అధోలోకాలకు తీసుకెళ్లిపోయాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు వేడుకుంటే విష్ణు వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. లోకాలన్నింటికి ఉత్తమైంది భూలోకం. గాయత్రి మంత్రంలో కూడా మొట్టమొదట భూలోక ప్రస్తావనే ఉంది. భూలోకం స్వామివారి పాదం. ఇప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించే ముందుగా పుష్కరిణి ప్రక్కనే ఉన్న ఆదివరాహ స్వామిని దర్శించుకుంటారు. అందుకే దీనికి ఆదివరాహ క్షేత్రం అని కూడా పేరు వచ్చింది. ఇక విష్ణు పాదాలు భూతత్వాన్ని ప్రతీకలు చెప్పుకున్నాము. సర్వ సంపదలు భూమి నుండే లభిస్తాయి. ఆ భూగర్భం నుండి లభించింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంశైన సీతాదేవి కూడా ఆవిర్భవించింది భూమి నుండే. విష్ణు నాభి జలతత్వానికి ప్రతీక. ఆ జలం నుండి పుట్టినదే తామర. తామర నుండి పుట్టిన బ్రహ్మ సృష్టికి ఆద్య బ్రహ్మ కాబట్టి తాను పుట్టిన జలంతో తన తండ్రి అయినటువంటి విష్ణువుకు బ్రహ్మ పాదాభిషేకం చేశారు. అలా వచ్చిందే బ్రహ్మ కడిగిన పాదము. ఈ విధంగా నాకు ఈ చిరు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ మా గురువు గారు అయినటువంటి సత్యనారాయణ గారికి నమస్కరిస్తూ, పెద్దలందరూ కూడాను నా మాట ఆలకించిన అందరికీ కూడాను కృతజ్ఞతలు.